ఈ వేదిక మీద ఈరోజు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు, ఈ అవకాశంలో మాట్లాడే అవకాశాన్ని ఇచ్చినందుకు ముఖ్యంగా ధరణికోట కుటుంబానికి, మా సోదరి సీతాకుమారి గారికి, సంపత్ కుమార్ గారికి ముందే ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మర్చిపోతున్నామో, ఏం మాట్లాడుతున్నో తెలియదు. Nalgonda kathalu వేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు నేను కథల వెతుకులాటలో ఉన్నా. అంటే స్వయంగా నేను కొన్ని కథలు రాసిన కాబట్టి నిజంగా రాయాలంటే బోరు కొట్టింది. ఇంకా ఏం రాస్తావు, నాకు తెలిసిన జీవితం గురించి కొన్ని రాసిన, నేను ఎన్ని రాసినా ఇవే రాస్తా. కానీ నాటువంటి కథకులు కొంతమంది ఉన్నారు నల్గొండ జిల్లాలో, అప్పుడు ఉమ్మడి జిల్లా. వాళ్ళందరినీ వెతికి ఒక చోట పెట్టినప్పుడు, వాళ్ళ ఒక్కొక్క కథను మనం అందించినప్పుడు, వాళ్ళ గురించిన వివరాలు ఇచ్చినప్పుడు భవిష్యత్తులో ఒక భవిష్యత్ తరం వాళ్ళ గురించి ఆలోచిస్తుంది, వెతుకుతుంది. సో అవి కొంత లైవ్లో ఉంచినట్టయితే అని ఒక ఆలోచనతోటి నల్గొండ కథలకు ప్రయత్నం చేసిన. అంటే దానికి ప్రేరణ అంతకుముందు ఇదే సంగిశెట్టి శ్రీనివాస్ గారు, ముదిగంటి సుజాతారెడ్డి గారు ప్రచురించిన Telangana kathalu. వాళ్ళు తెలంగాణ ప్రాతిపదిక తీసుకొని అవి సంకలనాలు చేసినప్పుడు నల్గొండ నుంచి నేను ఎందుకు చేయకూడదు అనిపించి నల్గొండ కథల్లో ఆ వేటలో పోయినా. ఆ క్రమంలో నేను ధరణికోట కుటుంబాన్ని కలిసిన. సీతాకుమారి గారు, సంపత్ కుమార్ గారు ఆ క్రమంలో వచ్చారు. ముఖ్యంగా వీళ్ళని రీచ్ కావడానికి నాకు నోముల సత్యనారాయణ గారు సమాచారం ఇచ్చారు, ఆ సోర్స్ ఫలానా వాళ్ళు అయ్యా, వాళ్ళు నల్గొండలో ఉండేవాళ్ళు, ఫలానా ఫలానా అని. అదే కాకుండా ఎన్కే రామారావు గారు కూడా ఈ సమాచారం ఇచ్చారు. అట్లా అనేక కుటుంబాలను నేను 2 Nalgonda kathalu 2 వాల్యూమ్స్ వేసినప్పుడు దాంట్లో 100 కథలు ఉన్నాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ చొప్పున. అప్పటికి దాదాపు 60 మంది కథకులు చనిపోయి ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు ఎక్కడున్నాయో తెలియదు. వాళ్ళందరినీ వెతకడానికి నిజంగా ఒక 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 ప్రయాణం, ఒక అందమైన అద్భుతమైనటువంటి ప్రయాణం అనిపించింది. అది రీసెర్చ్ అంటారా ఇంకేమంటారో తెలియదు, కానీ ఆ వెతుకులాట నాకు గొప్ప సంతృప్తినిచ్చింది, పేరు తెచ్చింది. అది గొప్ప ప్రయత్నం అని కూడా పెద్దలు నాకు ఒక కితాబు ఇచ్చారు. ముఖ్యంగా ఆ విషయంలో కాళీపట్నం రామారావు గారు నాతో మాట్లాడి ఒక చిన్న ఉత్తరం కూడా రాసిండ్రు, బాబు నీది ఎక్కడా ఏమిటి అని అడుగుతూ. మా చుట్టుపక్కల కళింగ, శ్రీకాకుళం చుట్టుపక్కల జిల్లాల వాళ్ళకు చెప్పిన ఎవరూ ఆ ప్రయత్నం చేస్తలేరు. దూర ప్రాంతంలో ఉండి, నల్గొండ ప్రాంతంలో ఉండి ఇంత ఒక వీలైనంత వరకు అప్పటికి ఇంత చక్కని కథల పుస్తకం అందించినందుకు నేను ఆశీర్వదిస్తున్నా అని చెప్పారు. ఒక లెటర్ కూడా రాసింది, అది భద్రంగా దాచుకున్నా. సో అంతటి గుర్తింపు వచ్చింది. దాని మీద చాలామంది పరిశోధనలు అట్లాంటివి కూడా చేస్తున్నారు. చాలామందికి ప్రేరణ అయింది మన సంగిశెట్టి అన్న అన్నట్టుగా. సో ఆ ప్రయత్నంలో భాగంగా నేను ఈ ధరణికోట శ్రీనివాసులు గారి కథలు తీసుకున్నా. దాంట్లో చల్లపులుసు అనే కథను Nalgonda kathalu మొదటి భాగంలో తీసుకున్నా. ఆ కథలన్నీ ఆ క్రమంలో అందుబాటులో ఉన్నన్ని కథలు చదివినా, ఇప్పుడు శ్రీనివాసులు గారి కథల గురించి చెప్పాలంటే నేను ఎక్కువ లోతుల్లోకి పోను, కానీ ఒకటి మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినవి. చాలామంది మన ఉద్యమ నేపథ్యంలో రకరకాల వృత్తి నేపథ్యాల గురించి మాట్లాడినాం. నేను ఎక్కువగా వ్యవసాయ నేపథ్యం గురించినటువంటి కథలు రాసిన. మా